Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. ఈ న్యూ ఇయర్కి GRT వాళ్ళు ఒక మంచి ఆఫర్ అయితే రన్ చేస్తున్నారండి. అంటే gold మీద విఏ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు ఆన్లైన్ యాప్లో. అండ్ ఇంకా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. బట్ మన దగ్గర ఉన్న కొంచెం అమౌంట్స్తో మనం కొనగలిగిన gold ఏదైనా ఉంది అంటే అది gold కాయిన్సే కదా. సో gold కాయిన్స్ మీద ఒక మంచి ఆఫర్ అయితే పెట్టారు. అదేంటంటే no V A on gold coins అనమాట. ఈరోజు gold కాస్ట్ వచ్చేసి వన్ గ్రామ్కి seven thousand one fifty rupees. దానికి జిఎస్టీ కలిపి మనమైతే gold coin తీసుకోవచ్చు అనమాట. నేనైతే వన్ గ్రామ్ కాయిన్ చూపిస్తున్నాను. వన్ గ్రామ్ కాయిన్కి ప్రైస్ స్పెసిఫికేషన్స్ అనేవి నేనైతే చూపించడానికి ట్రై చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ప్రైస్ స్పెసిఫికేషన్స్ అనమాట. వన్ గ్రామ్ gold కాస్ట్ వచ్చేసి seven thousand one fifty rupees. Coins ఫామ్లో కొనాలి అంటే ఖచ్చితంగా మనం మేకింగ్ ఛార్జెస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. బట్ ఈ newyearoffer కింద GRT వాళ్ళు నో మేకింగ్ ఛార్జెస్ అనేవి gold కాయిన్స్ మీద ప్రొవైడ్ చేస్తున్నారు. సో అందుకని మేకింగ్ ఛార్జెస్ అనేది జీరో చేశారు. అండ్ జిఎస్టీ వచ్చేసి త్రీ పర్సెంట్ కదా, అందుకని టూ హండ్రెడ్ యాడ్ చేశారు. ఓవరాల్గా వన్ గ్రామ్ gold కాయిన్ వచ్చేసి seven thousand three sixty four rupees అనమాట. అదే నేను GRT వాళ్ళ సైట్లో డిస్ప్లే చేశారు, అదే చూపిస్తున్నాను మీకు ఫర్ కన్ఫర్మేషన్ అనమాట. ఏదైనా కానీ ప్రూఫ్తో చూపిస్తేనే మంచిది అని చెప్పేసి నా ఒపీనియన్. అందుకే ఈ యొక్క క్లిప్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎవరి దగ్గరైనా మనీ ఉంటే యూజ్ అవుతుంది కదా, సో అందుకని ఈ యొక్క చిన్న వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. నేనైతే లాస్ట్ ఇయర్ అంటే జనవరి ఆర్ డిసెంబర్లో నేనైతే ఒక gold కాయిన్ అయితే పర్చేస్ చేశాను. దట్టు మా పెద్ద అబ్బాయికి గిఫ్ట్ వచ్చిందనమాట. మనీ వాళ్ళ అమ్మమ్మ ఇచ్చింది ఫైవ్ థౌజండ్. సో దానికి నేను కొంత మనీ యాడ్ చేసుకొని, అంటే వన్ థౌజండ్ యాడ్ చేసుకొని సిక్స్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి నేను ఈ gold కాయిన్ అయితే పర్చేస్ చేశాను. విత్ ఇన్ వన్ ఇయర్లోనే gold coin కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేసింది. నేను పర్చేస్ చేసే టైంకి విఏ అయితే ఉందండి, జీరో విఏ అయితే కాదు. కానీ నాకు one gram gold coin with V A నాకు సిక్స్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేసింది. విత్ ఇన్ వన్ ఇయరే gold కాయిన్ అనేది వితౌట్ విఏనే seven thousand three hundred sixty four రూపీస్కి వచ్చేసింది. సో మనం gold మీద పెట్టుబడి పెడితే అది మనకి ఎప్పుడు మంచి రిటర్న్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్, షేర్.